ఏమని పెట్టవే?
ఫ్రీగా కూర్చుంటారా
ఎర్రహోటల్
రైస్ మిల్లు అన్ని ఇలాగ ఉండాలి కదా, రైలు ట్రాక్ అన్నమాట. రైస్ లాగా
ఏ చిటిగా,
వస్తుంది కదా రైస్ మిల్.
ఏ హరి, ఏం చేస్తున్నారా? పడుకొని లేచావా హరి? ఏయ్ బంగారు, హాయ్ చెప్పిట్టు చూడు. చిన్నగా తిరుపతి వెళ్ళినప్పుడు బాగా చిన్నపిల్లడు, ఇప్పుడు బాగా పెద్దడయ్యాడు కొద్దిగా. అరే చిన్నగా, తిరుపతి వెళ్ళినప్పుడు గుర్తుందా నీకు? ట్రైన్ ఎక్కావు తిరుపతి వెళ్ళినప్పుడు? సమస్య మంచిది కదా నాన్న, తినకూడదు ట్రైన్లో. అమ్మ చేసింది కదా. కజ్జికాయ తింటావా? కజ్జికాయ కజ్జికాయ ఏమన్నా ఒకసారి ఒకటి. ఏయ్ కిందకి దిగు నాన్న, కిందకి దిగు, అమ్మ దగ్గరికి వెళ్ళు. అరే చిన్నగా కిందకి దిగు, స్లోగా దిగు.
అది దింపుకోవాలి స్వామి. అంటే దిగేది కూడా
కాదు ఆడు స్నాక్ కజ్జికాయ తింటాడు. తిరుపతి వెళ్ళేటప్పుడు ఎంత లేదుగా కొండలో, కొండలో తిరుపతి వెళ్ళేటప్పుడు అంత ఊహలేదు అడిగి, అయినా ఎంజాయ్ చేసాడు. ఇప్పుడు ఆడి ఆడిష్టం ఇప్పుడు.
ఆయన అక్కడ కూర్చోవడం మంచి పని చేసాడు. అవసరం అయితే కూర్చుంటాడు. మీరు లెగమాకండి, లెగమన్నా కూడా.
మర్చిపోతానండి నేను చూసి ఖాళీగానే కట్టె
అందుకనే చేతులుగా తలకాయ కూడా పెడుతున్నాడు బయటికి.
వా
అందుకనే మీరు లెగమాకండి, లెగమన్నా కూడా.
ఆహా
నేను ఉంటే సీటు గుర్తు అసలు భలే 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 అది ఎంతసేపు కూర్చున్నామా బాధ లేదు.
ఏ హరి, హరి ఇటు చూడు బంగారు, హాయ్ హాయ్ చెప్పు. హాయ్. ఇప్పుడు వెళ్ళేది షిరిడి ఎందుకు అనుకున్నావు?
ఏమాయరా
నీ గురించే కాదురా. హరి
ఉన్నాయా?
హరి ఇటు చూడు. హరి హరి షిరిడి వెళ్ళేది నీ గురించే తెలుసా నీకు?
జీవితాంతం అయ్యా అయ్యా అయ్యప్పయ్యా
తాతగారు మొక్కున్నారంట నువ్వు పుట్టినప్పుడు. అయినా
కామెంట్ పెట్టచ్చుగా మీరు.
ఏమంట? ఏ బుజ్జి ఏమంటున్నాడు?
లేకపోతే పెట్టేవాడు
<laughs> నీ గురించే మొక్కుందని చెప్తున్నా అడిగి. తాతగారు మొక్కున్నారంట నీ గురించి, అందుకని షిరిడీ వెళ్తాం అందరం. నువ్వు పుడితే వస్తామని మొక్కున్నారంట తాతగారు.
ట్రైన్ లో అంజీ తాతగారు ఏంటన్నా కనపడలేదా? పొలం వెళ్తున్నావా? ఏంటంటావా? తాతగారు తీసుకెళ్ళారు నిన్ను ఇప్పుడు పన్నెండింటికల్లా వెళ్ళారంటే ఇల్లు ములకబడు
వెళ్ళారంట.
వెళ్ళి అప్పుడే భోజనం చేసి రిటర్న్ అయ్యారంట.
Okay okay. Mask తీయము నువ్వు.
పెడతారా?
నేను నా సీట్లో కూర్చున్నాడు.
ఏ హరి, నీ సీట్లో కూర్చో.
మీరు కావాలంటే మీరు ఎలా కూర్చొని
రెండు ఏంది నా సీట్లో కూర్చుందా? నిద్రపోయి లేచావా?
మావాడు సిగ్గులమ్మ
ఇప్పుడే లేచావా? లేట్గా లేచావా? మరి అన్ని మిస్ అయ్యే చూడలేదు నువ్వు. చాలా కొండలు వెళ్ళిపోయి, చేలు వెళ్ళిపోయినాయి, కాలువలు వెళ్ళిపోయినాయి.
నడపం
మీ సీట్ మీద పడుకున్నాడంట, మీ సీట్లో ఇచ్చారంట.
అదే నేను నారాయణ
ఎక్కడుందంటే అది కడప నుంచి రెండు గంటలు మాది అక్కడ
అందరం మరి మేము అందరం మరి మేము ఏమైందా జగన్ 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 ఎమ్మెల్యే
అది ఆయన ఏరియా.
పదిహేను రోజులు పది తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు రెండు పూటలు ఇస్తారంట. పొద్దున వార్తలు
లాగా
ఎక్కడ పోయి వచ్చింది
అయినా అది బరువుగా ఉంటుంది.
వ్యాన్లో కదా మొత్తం లారీ మొత్తం ఒక దాంట్లో ఉంటుంది. ఇద్దరు మందులు మేడం గారు ఇచ్చేదే.
రెడ్ కలర్ లో ఉంది.
అది చాలా బరువుగా ఉంటుంది. మన వాళ్ళే వచ్చి తీసుకొచ్చి చక్కగా ఇచ్చుకుంటారు. అది ఎప్పుడు ఇచ్చినా పర్లేదు. అదే మనం
మనకి అది మనకమా
మనం అంటే ఆ బియ్యం తింటాం, ఆ బియ్యం తినే వాళ్ళు ఇబ్బంది పడతారు.
బయట తారీఖు దాకా ఉంటుంది. బయట యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్టుకున్నాను.
ఇప్పుడైతే
ఎప్పుడైతే అప్పుడు తీసుకెళ్ళిపోతాం.
ఆడ వెనకాల కాపలా కాసు.
ముందు ఆడవాళ్ళు ఇబ్బంది పడుతుండేది. డ్వాక్రా వాళ్ళు కూడా బ్యాంక్ లో నుంచొని ఇవ్వకుండా ఎవరికాళ్ళు ఫోన్ లో కట్టుకున్నట్టు చేస్తున్నారు.
అటు బాగుంది ఫోన్ పే.